ఐదు ఆరు బస్తాలు కావాలి. ఏ వాన్ రోజు.
రేవంత్ మోడీ గెలిపించిన ఇప్పుడు.
ఆ? ఏ నాలుగు రోజులు ఆయన ఈయన- ఈయన తిరగబట్టి ఎ- ఎవరికో ఎవరికో యాభై అరవై డెబ్బై బస్తా, వంద బస్తాలు అన్ని బిల్లులు నా దగ్గర.
ఏం పేరు నీ?
మొత్తం వాళ్ళ దగ్గర మాకు రాముడే రాస్తా తల వేసి వెళ్ళిపోతాయి ఆయన. ఆ, వచ్చేవాడు రా, నువ్వు రాసి పంపిస్తావా బస్తా వాళ్ళకు? ఏ మో- అందరూ ఒక్క లారీలో బస్తా కూడా దింపారు. ఎట్లా ఉండే లారీ ఎట్లా ఉంటాయి అయ్యా? అప్పుడు పోయి మూడు వందలు సా- బ- బ్రాండి దగ్గర వస్తా, మిండి బ్రా- బ్రాండి బస్తా లేకుండా మా
పొద్దున వస్తే రాత్రి ఎనిమిది దాకా ఒక్క బస్తే దొరికింది.
మళ్ళీ ఇయ్యాలి వాళ్ళకి ఇస్తారా? ఏ చిట్టి ఎట్లా రాస్తాడు?
లీడర్లు లీడర్లు ఒక్కటే లారీలు ఆగబట్టి ట్రాక్టర్లు లేకపోతే ఈడ రెండు ఎకరాలు వేసినా ఉన్నది ఎటు పోతాడయ్యా?
ఆ, ఏ నాలుగు రోజులకి మా ఇల్లు తిన్న చిట్టి రాసినట మన రాముడు రాస్తాడు. ఏ సర్వం లేని అట్లా ఉంది.
వీటికి లేదంటారు, బత్తాలు లేదంటారు.
ఏడు మా దగ్గర ఏడు మా దగ్గర అది మా దగ్గర అటగా చిట్టి బాగున్నాయి.
ఉమ్.
ఇచ్చిన అలానే తోలుతారు, ఇయ్యనోడిని అలానే తోలుతారు.
ఉమ్.
ఏం చేస్తారు అయ్యా? మందుల చంపాలా అయ్యా, చావాలా?
ఉమ్.
పురుగుల మందు గిట్ల తాగి సత్తం తీయండి మీ మందు చేయబట్టి. ఆ ఏం చేయాలయ్యా?
ఏం ఎన్ని గంటలకు
ఇచ్చిన ఆగబట్టాలా, ఇయ్యనోని ఇయ్యాలి.
ఎన్ని గంటలకు వచ్చినావు ఇక్కడికి?
ఏంటిది?
ఎన్ని గంటలు
పది గంటలకు వచ్చినాం. పది గంటలకు వచ్చి ఇప్పుడు మూడు గంటల దాకా మంచి అన్నం లేదు, మంచి నీళ్ళు లేవు, చాలేదు. ఏం తిని బతకాలి? అక్కడ ఎట్లటు పోవాలా? అక్కడ పొలం ఎండిపోతుంది, ఇక్కడ మనిషి చస్తాడు, కూరగాయలు ఎటు పోతారు? ఎక్కడ ఏం ఏం చేయాలి మేము? ఇంత తిప్పలు పెట్టాలి మమ్మల్ని.
గంటలకు పోయినాం. పోతే అది రాత్రి ఏడున్నర దాకా ఒక్కటే ఒక్క బస్సు ఇచ్చారు.
ఇవాళ ఏదని చెప్తా వీళ్ళు తాళం ఏం చేయాలా?
ఆ ఒక్క బస్సు ఇచ్చినాక ఆ తర్వాత వేరేటోళ్ళు ఏడున్నరకు వచ్చిర్రు. ఎనిమిది గంటల వరకే వాళ్ళకి ఐదు బస్తాలు ఇచ్చిర్రు. మరి మేము పొద్దున్న దాకా నిలబడ్డది అంతా పోయింది. వాళ్ళు వాళ్ళు ఒక్కరు అర్ధ గంట సేపట్లకే ఐదు బట్టలు ఐదు బస్తాలు ఇచ్చారు. మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చారు? మాకు ఇప్పుడు ఎన్నో ఈడికి వస్తానో ఈడ ఈ చిట్టు ఉంటేనే ఇస్తామంటారు. మొక్కజొన్నలు ఏడు ప్యాకెట్లు వేసినాం మేము. ఆ చిట్టి మరి అయినే బిల్ చిట్టి వాడేసి ఈయనే బిల్ చిట్టి పడేసిపోయినాం అన్న.
ఆగ మాకు సార్ నాకు
మరి అవసరం లేదు కదా ఎందుకు అన్నట్టుగా పడేసిపోయినాం. ఆడ చిలకల్ని పడేసినామో ఏడ పడేసినామో తెలియదు.
వాడిని గెలిపి పెండాన్ని మాతో తెగితే
ఇప్పుడు ఈడికి వస్తా చిట్టి ఇస్తేనే బస్సు ఇస్తా అంటాడు. మరి ఎట్లా చేయాలి ఇప్పుడు?
ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము పొద్దున ఏడు గంటలకే వచ్చినాం.
పొద్దున ఏడు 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 గంటకు వచ్చారు పాప అందరూ.
ఏడు ఏడున్నర వరకు ఇన్నే ఉన్నాం.
ఐదు కిట్టీలకు మళ్ళా.
ఈ ఎండలో ఏదైనా చేసుకొని చచ్చినా ఒకటే, కానీ అసలు ఆ బస్సు ఇవ్వాలి.
ఇలా బస్తాలు కూడా.